హలో అండి, మీషోలో నుంచి నేనైతే కిచెన్కి సంబంధించిన ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేశాను. అవి ఏంటి అని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీటి ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే లింక్ అనేది కామెంట్ చేయండి. నేను ఎక్కువ మీషోలో అయితేనే పర్చేజ్ చేస్తాను. క్వాలిటీ అయితే బాగుంటే రివ్యూ ఇస్తాను, బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ అయితే పెట్టేస్తాను అనమాట. సో మీకు కనుక ఈ కోడ్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ అని చేయండి. చూడండి, ఓపెన్ అయితే చేస్తున్నాను. మూడు గంటలు వచ్చేసి నాకు నూట డెబ్బై రూపాయలు పడ్డాయి. రీసెంట్గా నేనైతే గారెలు వండుతూ ఉండగా నాకైతే గింటె అయితే విరిగిపోయిందనమాట. కిచెన్ ప్రోడక్ట్స్ అని చెప్పాను కదా, కిచెన్ ప్రోడక్ట్లో ఏం తీసుకున్నాను అనేది ఇప్పుడు బయటకైతే అయితే తీస్తున్నాము. చూడండి, ఇటు చూపించినాను. ఇదిగోండి గెంటెలు తీసుకున్నాను. ఇవేనండి, నేను గారెలు వేస్తుంటే అయితే నాకు ఇరిగిపోయిందనమాట. ఇరిగిపోవటం వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను గారెలు వేయటానికి కూడా. అందుకని నేను ఆఫర్లో తీసుకున్నాను. ఒక బిగ్ సైజు, ఒక స్మాల్ సైజు, ఒక వెరీ స్మాల్ సైజు, మూడు సైజుల్లో అయితే వచ్చాయన్నమాట గెంటెలు. సో ఇది కూడా ఓపెన్ చేయించబోయ్. క్వాలిటీ అయితే బాగుందండి. కొంచెం ఇక్కడ ఈ ఈ జాయింట్ల కాడైతే ఊడిపోయింది, నాది పాతది, అది వేరే వీడియోలో అయితే చూపిస్తాను. ఇట్లా గారె తీస్తూ ఉండగా ఇది ఇది మొత్తం ఊడైతే ఇంకా దాంట్లో పడిపోయింది. సో అందుకని చెప్పేసి నూట డెబ్బై రూపాయలకి ఏం వస్తున్నాయండి మనకు అసలు, కనీసం ఒక చాక్లెట్ కూడా రావట్లేదు. అందుకే ఇదైతే బుక్ చేశాను. క్వాలిటీ అయితే బాగానే ఉంది. మూడు వచ్చినాయి కాబట్టి ఓకే, పర్లేదు.
సేమ్ సైజ్
ఇటు నాన్న, ఇదేమో చిన్నదండి, ఏదన్నా చిప్స్ అది వేసుకోవడానికి. ఈ రెండు పెద్ద సైజులు, క్వాలిటీ బాగానే ఉంది.
మా ఈ రెండు సేమ్ సైజ్ మా.
ఇంకా చూడండి, వేరు వేరులే నాన్న. ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం చిన్నది. సో మూడు గంటలు అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టి అయితే తీసుకున్నాను. మీకు కనుక ఈ ప్రోడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు లింక్ అయినా అయితే షేర్ చేయండి. చాలా బాగుంది అనమాట క్వాలిటీ, ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవి అవ్వేసిన అవసరం లేదు. సో ఇదండి వీడియో. ఇవాళ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, లేదంటే కోడ్ అయితే ఇస్తాను. Thank you for watching friends. ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోల కోసం మన ఛానల్ ఫాలో చేయండి. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.